Hi, hello, welcome to my channel Sahithi's chronicles. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడే ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను అనమాట. ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి మొత్తం మాప్ అయితే పెట్టాను. ఇవాళ సాటర్డే కదా, సో అందుకని చెప్పి ఇంకా ఇల్లంతా క్లీన్ చేశాను. ఇంకా ఇవాళ అయితే యోగా డే కదా, సో అందరూ కూడా క్లాసెస్కి అటెండ్ అవుతున్నారా? ఇంకా మా పిల్లలు కూడా స్కూల్లో అయితే క్లాస్ అయితే ఉందన్నమాట, యోగా డే కాబట్టి. సో వాళ్ళకైతే వైట్ డ్రెస్ వేసి పంపించాను. ఇంకా అప్పుడు వీడియో షూట్ చేయడం అనేది అవ్వలేదు. సో ఇల్లంతా కూడా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా కొంచెం సేపు వర్కౌట్ అయితే చేసుకోవాలి. సో నా డే ఈరోజు ఎలా గడుస్తుంది ఏంటి అన్నది నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో నేనేం పెద్ద పెద్ద ఎక్సర్సైజ్లు ఏం చేసాను, జస్ట్ హ్యాండ్స్ కోసం అన్నట్లుగా చేస్తాను అనమాట. ఇంకా అలాగే మార్నింగ్ అయితే హాట్ వాటర్ అయితే తాగాను. ఇంకా వీడియో క్లిప్స్ అవి తీయడం అవ్వలేదు, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంది, దానివల్ల వీడియోస్ షూట్ చేయడం అవ్వలేదు. నిన్న కొన్ని షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంక ఇక్కడైతే యోగా మ్యాట్ అనేది వేసుకున్నాను వర్కౌట్ కోసం అని చెప్పేసి. మెయిన్గా హ్యాండ్స్ తగ్గడం కోసమని కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజెస్ లాంటివి చేస్తాను. అలాగే మార్నింగ్ ఈవినింగ్ కూడా వాకింగ్ అనేది కంపల్సరీగా చేస్తాను అనమాట. మెయిన్ బాడీ హెల్తీగా ఉండాలంటే వాకింగ్ చేసి ప్రాణాయామం చేయడం వల్ల బాడీ అనేది హెల్తీగా ఉంటుంది. ఇప్పుడే వర్కౌట్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫుల్ చెమటలు అయితే పెట్టాయి. ఇంకా ఇప్పుడు అయితే వర్కౌట్ చేసేది ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే కరెంట్ పోయింది. సో అందుకని ఇంకా వీడియో తీయలేదు. ఇంకా రోజు నేను రాగి మాల్ట్ కానీ లేదు అంటే కనుక స్ప్రౌట్స్ కానీ తీసుకుంటాను. ఇంక ఇవాళ రాగి మాల్ట్ తాగుతున్నాను అనమాట. అదైతే ఇంకా పెట్టాలి. మనకి ఎంత ఎక్సర్సైజ్ చేసినా ఇంట్లో హౌస్ వైఫ్ అన్నాక వర్క్స్ అనేవి తప్పవు కదా. చూడండి ఎలా ఉన్నాయో ఇంకాను. ఇంకా ఇక్కడ బాల్కనీ అంతా క్లీన్ చేయాలి. పిల్లలకి ఇంకా హాఫ్ డేసే కదా, సో వాళ్ళు ఇదంతా పోసేసారు బొమ్మలు అవన్నీ. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసి ఇంకా స్నానం చేసుకుంటే ఈరోజు మార్నింగ్ అయితే ఇలా గడుస్తుంది. ఇంకా ఇప్పుడైతే వంట చేయాలి. సో ఏమేమి వండుతానో ఏంటో అనేది కూడా చూపిస్తాను, రండి నాతో పాటు. ఇంక ఇక్కడైతే తోటకూర ఫ్రై చేద్దామని చెప్పి తరిగాను, ఎందుకంటే వారంలో 1-2 సార్లైనా గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ తినడం వల్ల మంచిది కదా అని. ఇంకా ఇదైతే సింపుల్గా ఇలా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు ఇవి కూడా పోపులా వేసేసి వేసాను అనమాట. ఇంకొక పక్క అయితే టీ అయితే పెట్టాను. ఇంకా అలాగే ఆనపకాయ టమాటా పచ్చడి చేద్దామని ఆనపకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనమాట. పులుపు కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెంగా చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే కొంచెం పచ్చళ్ళు అనగానే పుల్లగా ఉంటేనే బాగుంటాయి కదా, సో దానికోసమని కొంచెం చింతపండు కూడా పెట్టాను.
అలాగే పొడి మూకిట్లో అయితే కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే శనగపప్పు, మినపప్పు, నువ్వులు, ఇంకా కొంచెం ఇంగువ, మెంతులు అయితే వేసి వేయించుకుని పౌడర్ అయితే చేసుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని అయితే ఇలా పౌడర్ కింద చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ముందుగా ఆనపకాయ ముక్కలు, టమాటాలు ఇవన్నీ కూడా నూనెలో వేసి మగ్గించుకోవాలి. ఉప్పు, పసుపు యాడ్ చేసుకుని ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాక ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఎండ వచ్చింది కదా అని చెప్పేసి మొత్తం బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్ అయితే వేసామన్నమాట. ఇంకా అలాగే చెట్ల దగ్గర కూడా కొంచెం అక్కడక్కడ క్లీనింగ్ అనేది చేసేసాను.
హలో గైస్, ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా దీపం అనేది కూడా పెట్టుకోవడం అయిపోయింది. ఇంకా వంట కూడా ఒక పక్క అవుతున్నది. ఇదైతే ఆనపకాయ టమాటా పచ్చడి అనమాట. ఇది రెసిపీ కూడా మీకు ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. ఇంకా 12 o'clock అయితే పిల్లలు అయితే వచ్చేస్తారు. సో వాళ్ళని అయితే తీసుకురావాలి. వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఫుడ్ అనేది తినిపించేశాక, ఇవాళ సాటర్డే కాబట్టి మాకు ఇక్కడ మార్కెట్ అవుతుంది ఈవినింగ్. వీలైతే మార్కెట్ కూడా షూట్ చేస్తాను, ఎలా అవుతుంది ఏంటి అన్నది. సో ఇంకా మార్కెట్కి కూడా వెళ్ళి రావాలన్నమాట. కూరలన్నీ అయిపోయాయి. ఇంకా అలాగే నిన్నైతే నేను పిల్లల కోసమని కేక్ అయితే రెడీ చేశాను. ఇది ఆల్రెడీ వీడియో పెట్టాను కదా బోరాబన్ బిస్కెట్లతో. ఇది వచ్చేసి హ్యాపీ హ్యాపీ బిస్కెట్లతో అయితే చేశాను. సో ఇలా మనం ఇంట్లో చేసి పెట్టడం వల్ల మనకి పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇస్తున్నాం అనే ఒక ఇది ఇంట్లో ఉంటుంది. అలాగే వాళ్ళకు కూడా జంక్ ఫుడ్ తిన్నట్లుగా ఉంటుంది కదా. సో ఇంకా ఇంట్లో ఓవెన్ వచ్చిన దగ్గర నుంచి ఇలాగైతే ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే చాలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. ఈ బ్లాక్ బీడ్స్ మొన్న అన్నవరం వెళ్ళేటప్పుడు తీసుకున్నాను ఇక్కడే. సో ఆల్రెడీ మీకు వీడియోలో చూపించాను కదా. ఇంకా అదే డైలీ వేర్ ఉంచేసుకున్నాను. గొంతు అయితే కొంచెం పర్వాలేదు ఇప్పుడు, సీజన్ అయితే మారుతున్నది కదా. ఇంకా ఆషాఢం కూడా స్టార్ట్ అవుతున్నది, ఇంకా స్టార్ట్ అయింది అనుకుంటా మేబీ. సో ఇంకా గోరింటాకులు అయితే పెట్టుకోవాలి, నేను కూడా ఇంకా కింద చూడాలి. మీలో ఎంతమంది ఆషాఢ మాసంలో గోరింటాకులు పెట్టుకుంటారు ఏంటి అన్నది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీలైతే ఈవినింగ్ వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళాలి. వెళ్ళొచ్చాక వాళ్ళకి ఫుడ్ అనేది పెట్టేయాలన్నమాట. మండే నుంచి అయితే ఫుల్ డే స్కూల్స్, ఇంకా అప్పుడైతే ఫుల్గా సెట్ అవుతారు. ఓకే, వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. నేనైతే ఈవినింగ్ మళ్ళీ వ్లాగ్ అనేది షూట్ చేస్తాను. బాయ్.
ఇంకా మధ్యాహ్నం పిల్లల్ని స్కూల్ నుంచి తెచ్చాక లంచ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇలాగ గిన్నెలు అవన్నీ కూడా తోమేసుకున్నాను స్టవ్ దగ్గర నుంచి కూడా. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అయితే మార్కెట్కి
ఇప్పుడే వర్క్ అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇంకా ఇప్పుడైతే మార్కెట్కి అయితే వెళ్ళాలన్నమాట. గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసేసాను, మధ్యాహ్నం భోజనం చేసినవి అవన్నీను. ఇంక ఇప్పుడైతే మార్కెట్కి కూడా వెళ్దాం ఒకసారి.
ఇంక ఇదే మార్కెట్ అయితే మమ్మీ నేను వెళ్తున్నాం అనమాట. ఎక్కువగా షూట్ చేయలేదు. ఇంక ఇక్కడైతే మార్కెట్కి వెళ్ళాం కదా. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం, మ్యాంగోస్ తీసుకున్నాను, అలాగే ఇంకా కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాను సోమవారం నుంచి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి అన్నట్లుగా.
ఫైనల్లీ మార్కెట్కి అయితే వెళ్ళొచ్చేసాము. మార్కెట్లో ఒక్క దగ్గరే చిన్న క్లిప్ అనేది తీసాను, ఎందుకంటే ఫుల్ రష్గా ఉంటుంది కదా, ఇంకొక పక్క బ్యాగ్స్ అవి క్యారీ చేస్తూ తీయడం అంటే అవ్వలేదు. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye.